Madam, madam.
మంచిగా చేసుకో. ఎక్కడ ఏ ఊరే? సంతోషం. చల్ల రైట్ సంగతి
లింగస్వామి గారు, పి నాగులు, చావలి గారు, బి మంగమ్మ. మంగమ్మ గారు ఒక్కసారి మంత్రి గారి దగ్గరికి రావాలండి. దయచేసి ఇక్కడ ఎదురు ఉన్న నాయకులంతా పక్కకి వెళ్ళాలి.
Sir, one second. Thank you sir.
చల్లగుండండి మా ఆడబిడ్డలు. ఏసీపీ గారు ఈ ఇంటి భర్త గురించి మాట్లాడు మాట్లాడి మళ్ళీ సెటరైట్ చేస్తాను.
Right.
ఎవరన్నా కలిసే వాళ్ళు ఉంటే రండమ్మా.
అంటే ముందు తీసుకున్నా కాదు కాదు, రెండు లక్ష పదిహేను వేలు అంటాను. నువ్వు ముందు ముందు ఉందేమో నీ ఖాతా ఏమన్నా?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రధానంగా మొట్టమొదటిసారి తీసుకున్న నిర్ణయం, మీరంతా యువత, మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో మీకు తెలియంది కాదు. ఎప్పుడైనా తప్పుడు మార్గంలో ఆలోచన వస్తే ఒక్కసారి మీ తల్లిదండ్రులను గుర్తు తెచ్చుకోండి, వారు పడే కష్టాన్ని గుర్తు తెచ్చుకోండి, వారు మీ మీద పెట్టుకున్న మమకారాన్ని, కోరికలని, ఆశలని గుర్తు తెచ్చుకోండి. డ్రగ్స్కి మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో మీరెవరూ బానిసలు కావద్దు. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవటానికి ప్రభుత్వం ఉంది, నేనున్నాను, తప్పకుండా ఆదుకుంటాం. మిమ్మల్ని ఉజ్వల భవిష్యత్తులో నడిపించే దాంట్లో ప్రభుత్వ పక్షాన, వ్యక్తిగతంగా నా పక్షాన మీకు అన్ని వేళలా అండదండలుగా ఉంటాం. ఇందాక తమ్ముడు కిరణ్ చెప్పినట్లు ప్రతి మనిషికి జీవితంలో ఎత్తు పల్లాలు సర్వసాధారణం. కష్టం వెనక సుఖముంటది, సుఖము తర్వాత తప్పకుండా కష్టముంటది. సుఖమప్పుడు మనం ఏమి ఎర్రవేకొద్దు, కష్టం వచ్చిందని కన్నీరు పెట్టొద్దు. కష్టపడితే ఆ కష్టానికి తప్పకుండా ఫలితం ఉంటది అని ఉదాహరణగా నన్నే గుర్తు పెట్టుకోండి. ఇంకా ఇందాక మీరు చూసిన దాంట్లో చాలా చాలా కట్ చేశాడు అంటే అనేక సందర్భంలో పార్లమెంటు అభ్యర్థిగా, పార్లమెంటు సభ్యుడిగా నేను దిగిపోయిన తర్వాత రాజకీయాల్లో పదవి లేకపోతే ఎంత మనుగడ కోసం ఇబ్బంది ఉంటుందో నాకు తెలుసు. అప్పటిదాకా నన్ను ఇంద్రుడు, చంద్రుడు, దేవేంద్రుడు అన్న పార్టీలు, ముఖ్య నాయకులు, చివరికి మండల స్థాయిలో ఉండే కొంతమంది నాయకులు కూడా పదవి లేకపోతే వారు ఉండలేరు. పదవి లేని నాయకుడు ఎమ్మటి వాళ్ళు ప్రయాణం చేయలేరు. అయినా కిరణ్ లాంటి తమ్ముళ్ళు ఈ వేదిక మీద చాలా మంది ఉన్నారు. వారంతా నా పదవి చూసి ఆనాడు నా ఎంట లేరు. నాలో ఉండే నిజాయితీని చూసి నాతో ఉన్నారు, నాలో ఉండే పట్టుదలను చూసి నాతో ఉన్నారు, నాలో ఉండే కసిని.